ప్రభు పేరట మీ అందరికీ షలోం మరియు శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. కీర్తనలు 121వ అధ్యాయము 5వ వచనము. ఆయన తన కృప ఎంతో అమూల్యమైనది. ఆయన రెక్కల నీడలో మనల్ని కాపాడుతున్నాడు. యేసయ్యను ఆశ్రయించు వారు ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండును. ఎందుకంటే యెహోవా మనతో ఉంటాడు. ఆయన మనల్ని కాపాడుట విషయంలో ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాడో, మనల్ని కాపాడే మన యేసయ్య కునుకడు, నిద్రపోడు, నిరంతరము నిన్ను తన చేతిలో భద్రపరుస్తాడు. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
నామానికి
గొప్ప దేవ, నిరంతరము మమ్ము కాచి కాపాడుతున్నందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్యా. నీ చేతిలో మమ్ము చెక్కియున్నావు, నీకు వందనాలు తండ్రి. నీ కృప మా ఎడల ఉంచినందుకు నీకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, అనుక్షణము ప్రతి సమయము మమ్మల్ని కాచి కాపాడుతూ నీ రెక్కల హస్తపు నీడలో కాపాడుతున్నందుకు స్తోత్రాలు యేసయ్యా. నీవు మా కుడి ప్రక్కన నీడగా ఉన్నావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. దేవా, ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో తండ్రి, స్వస్థపరచబడలేని రోగములతో, దీర్ఘకాలిక రోగములతో ఉండి బాధపడుతున్నారో దేవా, వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. దేవా, ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. వైద్యులకు పరమ వైద్యుడవు నీవే తండ్రి, స్వస్థపరచండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉండి బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా తండ్రి మీ మహిమ ఐశ్వర్యం నుండి వారికి సహాయము చేయండి. వారి యొక్క అప్పులు తీర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ దినమంతయు తండ్రి, ఇది మొదలుకొని సాయంకాలం వరకు మీరే తోడై ఉండండి. మీ అధ్యక్షతలో మేమందరము నడుచుటకు సహాయము చేయండి. ఏ అపాయము, ఏ ఆటంకాలు మాకు రాకుండా మీరే కాచి కాపాడండి తండ్రి. గొప్ప దేవా, మేము చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో మాకు విజయము అనుగ్రహించే గొప్ప దేవుడవు. స్తోత్రాలు. విజయమును అనుగ్రహించండి. ఏ ప్రయత్నాల్లో, ఏ ఆలోచనలో, ఏ ఉద్దేశంతో నీ బిడ్డలు ముందుకు వెళ్ళుచున్నారో వారి యొక్క పనులు, ఆలోచనలు సఫలపరచబడుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గర్భఫలము లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలము దేవుడిచ్చు బహుమానము గనుక యేసయ్యా, మీరే వారికి చక్కటి బహుమానాలను దయచేయండి. జాబ్ లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. మంచి జాబ్ని అనుగ్రహించి వారి కుటుంబాన్ని పోషించుకునే స్తోమతను అనుగ్రహించండి తండ్రి. దేవా, ఇంకా ఏ విషయాల్లో చింతిస్తున్నారో, ఏ విషయాల్లో బాధపడుతున్నారో మాకు తెలియదు, కానీ సమస్తము మీకు తెలుసు గనుక యేసయ్య, వారి యొక్క చింత యావత్తును నీ నామంలో తొలగించబడునుగాక. వారికి సంపూర్ణ సంతోషము, సమాధానము, నెమ్మదిని దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. నీ పరిచర్య చేస్తున్న సేవకులని జ్ఞాపకం చేసుకోండి. మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయండి. ఏ ఆటంకాలు, ఏ అడ్డంకులు రాకుండా నీ సేవ ప్రభువా, నీ నామము అన్ని చోట్ల వినబడలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని తండ్రి, దినమంతా తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.